Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము టేస్టీ టేస్టీగా నెత్తళ్ళు మామిడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ కూర అయితే చాలా రుచిగా ఉంటుంది.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇక్కడైతే శుభ్రంగా చేసిన నెత్తలను తెచ్చుకున్నానండి. దాంట్లో కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. దీనివల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఒక మామిడికాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయ ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం తీసుకోవాలి. బాగా కడిగి పెట్టుకున్న నెత్తళ్ళలో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి, మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఈ పసుపు, ఉప్పు, కారము ఈ నెత్తళ్ళకి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇలా పసుపు, ఉప్పు, కారం ముందర కలపడం వల్ల నెత్తలకు చక్కగా పడుతుందండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లి ముద్దను వేసి వేయించుకోవాలండి. ఉల్లి ముద్ద మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకోవడం వలన కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లి ముద్ద వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసి ఉల్లి ముద్ద పచ్చిమిర్చిని చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్య కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముద్ద కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఒక పావు స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువైన అవసరం లేదండి, ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఉల్లి ముద్దలు వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా మసాలా పొడి వేసుకోవడం వలన కూర చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కదుపుకోవాలండి. 2 నిమిషాలు మామిడికాయ ముక్కలు బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు పసుపు, ఉప్పు, కారం బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనం చేపల్లో వేసి కలుపుకున్నాం కదా, చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేయని అవసరం లేదు. తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీరను కూడా ఒక నిమిషం బాగా వేగనివ్వాలండి. ఈ కొత్తిమీర మామిడికాయ ముక్కలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడకడం కోసం ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి మామిడికాయ ముక్కలు బాగా ఉడకనివ్వాలి. చేపలు వేసి వెంటనే మామిడికాయ ముక్కలు వేస్తే కనుక సరిగ్గా ఉడకవండి. ముందు మామిడికాయ ముక్కలు వేసి ఉడికిన తర్వాత మనం ఇలా మెత్తళ్ళు వేసుకుంటే చక్కగా ఉంటాయండి. మెత్తలు వేసాక అసలు కదపకూడదండి ఎక్కువ. మామిడికాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి పసుపు, ఉప్పు, కారం, ఆ నెత్తలను వేసుకోవాలి. నెత్తలు వేసిన తర్వాత కూర ఎక్కువ కదపకూడదండి. ఎక్కువ కూర కదిపితే కనుక నెత్తలన్నీ విడిపోయే అవకాశం ఉంది. లైట్గా ఇలా కదుపుకుంటే సరిపోతుంది. పైన మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. దీనివల్ల మెత్తళ్ళు చక్కగా ఉడుకుతాయండి, తొందరగానే ఉడికిపోతాయండి నెత్తళ్ళు.
పులుపు అంటే ఇష్టపడేవారైతే కనుక ఇలా నెత్తల్లో మామిడికాయ వేసి వండుకోండి, చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. కూరని ఇలా గరిటతో కదపకుండా ఇలా క్లాత్తో అయితే కడాయిని పట్టుకుని కదుపుకోవాలండి. దీనివల్ల నెత్తలు విడిపోకుండా ఉంటాయి. కూర అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. మరి వాటర్ వాటర్గా కాకుండా దగ్గరికి అయ్యే వరకు ఉడికించి పెట్టుకోవాలి. చూసారు కదండి, పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే నెత్తళ్ళు మామిడికాయ కర్రీ చాలా బాగుంటుందండి. మామిడికాయ వేసుకోకుండా కొంచెం మసాలా వేసి మామూలుగా ఇగురు కింద పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసి వండిన కూర అయితే బాలింతరాలకు పచ్చం కింద కూడా పెడతారండి. ఇలా చిన్న చేపలు తినడం వల్ల బాలింతరాలకు పాలు పడతాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.